హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా బాగుండాలని, చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్లో వచ్చేసి బ్రెడ్ హల్వా అనమాట. 10 నిమిషాలతో సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఎంత మంచి స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మా పిల్లలకైతే భలే నచ్చిందనమాట. వాళ్ళకి నచ్చితే చాలు కదండి, మనం వాళ్ళ కోసమే కదా చేసేది. ముందు వాళ్ళ కమెంట్సే మనకి బెస్ట్ కామెంట్స్ అవుతాయన్నమాట. సో యాక్చువల్గా ఏంటంటే ఈ బ్రెడ్ నేను బ్రెడ్ ప్యాకెట్స్ తీసుకొని వచ్చానమాట. సో బ్రెడ్ ఆమ్లెట్ అలా శాండ్విచ్లు చేసిన తర్వాత 2 ప్యాకెట్స్లో కూడా బ్రెడ్ స్లైసెస్ అయితే మిగిలినాయి అనమాట. దీన్ని ఎటు కాకుండా అలాగా ఫ్రిడ్జ్లో ఉండిపోతున్నాయి అని చెప్పేసి ఇంకా మా వాళ్ళు కూడా బ్రెడ్ హల్వా చేయమని అడుగుతూ ఉన్నారనమాట. సో ఇంకా చేసేద్దామని ఇంకా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వైట్ బ్రెడ్ 4 స్లైస్లు ఉంది, బ్రౌన్ బ్రెడ్ 4 స్లైస్లు ఉందనమాట. సో ఈ రెండు సపరేట్గా ఉన్నా సరే ఏం పర్లేదనమాట. మనం ఫ్రై చేసుకునేటప్పుడు సపరేట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మొత్తం 8 స్లైస్లు బ్రెడ్కి అయితే నేను చేస్తున్నాను. సో ప్యాన్లో అయితే కొంచెం నెయ్యి వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం జీడిపప్పులు వేసుకుని కొంచెం కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్ కూడా వేసాను. ఇంకా రెండు కలిపేసి చక్కగా దోరగా ఫ్రై చేసుకుని గిన్నెలోకి తీసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బ్రెడ్ ఫ్రై చేయడానికి మనం ఎంత నూనె పోసినా ఎంత నెయ్యి పోసినా లాగేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ బ్రెడ్ స్లైసెస్కి ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది, లేదంటే మొత్తం నూనె ఎక్కువ లాగేస్తుంది అనమాట. సో నేను ఆ నెయ్యికి కొంచెం నూనె అయితే యాడ్ చేసుకుని బ్రెడ్ని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసాను. సో ఇంకా రిమైనింగ్ పీసెస్ కూడా అన్నీ వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బ్రౌన్ బ్రెడ్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టింది. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక ఇంకా అదే ప్యాన్లో 3/4 కప్పు పంచదార, కప్పున్నర నీళ్ళు పోసాను అనమాట. 8 బ్రెడ్ స్లైసులకి నేను 3/4 కప్పు పంచదార అలాగే కప్పున్నర వాటర్ వేసేసుకున్నాను. సరిపోయింది స్వీట్ కరెక్ట్గా. ఇంకా ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం మరిగేటప్పుడు యాలక్కాయల పొడి వేసాను అనమాట. పంచదార కరిగి మెల్ట్ అయ్యి కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది, మరి పాకం అదే రావాల్సిన లేదనమాట. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇంకా ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఇంకా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ వేసేసి స్టవ్ సిమ్లో పెట్టేసి కాసేపు ఉంచాను అనమాట. ఇంకా పంచదార పాకం అంతా లాగేసి చక్కగా దగ్గరకు వచ్చేసినాయి, ఎంత స్మూత్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు మామూలుగా అయితే కొంతమంది కోవా వేస్తారు. నేనేం చేశానంటే అరకప్పు మీగడతో పాటు పాలు పోసేసాను అనమాట. అంటే ఇందులో కొంచెం మీగడ కూడా ఉంది, అలాగే పాలు. ఇంకా ఇది వేసేసిన తర్వాత ఇంకా స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 4 నిమిషాలు అట్లా ఉంచాను. పాలు మొత్తం పీల్చేసుకుని చక్కగా ఉడికిపోయి ఈ విధంగా అయితే తయారైందనమాట. ఇంకేముంది, ఫైనల్గా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ అలా అలా పైన చల్లేసాను. ఇంకా మంచి స్వీట్ అయితే రెడీ అయిపోయిందనమాట. నాకైతే మొత్తం చేయడానికి ఒక పావు గంట పట్టింది అంతే. చాలా సింపుల్గా అయిపోయింది, త్వరగా అయిపోయిందనమాట. సో ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు హ్యాపీగా ఇది చేసుకుని తినేసేయచ్చు. నాలాగా ప్యాకెట్లో బ్రెడ్ స్లైసులు మిగిలినా కూడా అప్పుడప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. సో బ్రెడ్ హల్వా అయితే బాగా వచ్చింది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. Thank you.